కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా దళితుల ప్రియతమ నేత, ఈ దేశ రాజ్యాంగ నిర్మాత, 75 సంవత్సరాలుగా భారతదేశం ఇవాళ ప్రతికి పట్టం కట్టి ఇవాళ ప్రపంచంలోనే ఒక గొప్ప రాజ్యాంగంగా ఉన్నటువంటి జాతిపితగా పేరొందినటువంటి అంబేద్కర్ పై ఏదైతే ఇవాళ కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా చాలా దుర్మార్గమైనటువంటి వ్యాఖ్యలు చేసి అవమానపరిచి ఏదైతే మొత్తం దళిత సమాజాన్ని ఇవాళ రిజర్వేషన్లు ఎత్తేసేటువంటి కుట్ర కానీ లేదా సెక్యులర్ మతోన్మాదులు ఏదైతే సెక్యులరిజానికి వ్యతిరేకంగా చాలా కాలం నుంచి ఈ దేశంలో హిందూ మతోన్మాదాన్ని నెలకొల్పే ఉద్దేశంతో అఖండ్ భారత్ పేరు మీద ఇవాళ మొత్తం ఈ దేశంలో హిందూ మతోన్మాదాన్ని మనం చరిత్రలో ఇవాళ కాలగర్భంలో కలిసిపోయినటువంటి మన ధర్మశాస్త్రాన్ని ఇవాళ సనాతన ధర్మాల పేరిట ఈ దేశంపై రుద్దడానికి, దానికి అడ్డంకిగా ఉన్నటువంటి రాజ్యాంగాన్ని తొలగించడానికి, డాక్టర్ అంబేద్కర్ చేసినటువంటి కృషిని నిర్మూలించడానికి ఇవాళ పెద్ద ఎత్తున హిందూ మతోన్మాద శక్తులు కుట్ర చేస్తున్నాయి. ఆ కుట్రలో భాగమే ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి హోంశాఖ మాట్లాడినటువంటి పలుకులు. చాలా కాలంగా కూడా బీజేపీ అనుబంధ సంస్థలన్నీ కూడా అంబేద్కర్ ఆలోచన విధానానికి, రాజ్యాంగానికి వ్యతిరేకంగా, సెక్యులరిజానికి వ్యతిరేకంగా, కుల మతాలకు వ్యతిరేకంగా ఇవాళ వాళ్ళు ప్రసంగిస్తున్నటువంటి మాటలు కానీ, చేస్తున్నటువంటి చర్యలు కానీ ఈ దేశాన్ని మరొకసారి చీకటి కోణంలోకి, చీకటిలోకి తీసుకెళ్లడానికి వాళ్ళు తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ ప్రయత్నాలన్నీ కూడా దేశంలో ఉన్నటువంటి ప్రజలందరం, మనమందరం కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఈ రాజ్యాంగాన్ని రక్షించుకునే విధంగా మనం ఇవాళ నిలబడి మనం మాట్లాడాల్సినటువంటి అవసరం వచ్చింది. ఇప్పటికే ఈ దేశంలో 10 ఏళ్లుగా ఈ ఏదైతే మోడీ అమిత్ షాలు చేస్తున్నటువంటి కుట్రల ఫలితంగా జీవించేటువంటి హక్కు, ప్రాథమిక హక్కులు, పోరాడేటువంటి హక్కు, మాట్లాడేటువంటి హక్కులపై తీవ్రమైనటువంటి అణచివేత దమనకాండ కొనసాగుతుంది. ఈ విధానాలన్నీ కూడా రేపు రాబోయేటువంటి ఫాసిస్టు రోజులకు పరాకాష్ఠగా మనం భావించక తప్పదు. దీనిని దేశ ప్రజలందరూ కూడా ఖండించాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. వామపక్ష పార్టీలుగా ఉన్నటువంటి ఈ దేశంలో సిపిఐ, సిపిఎం, సిపిఎం, సిపిఐఎంఎల్ పార్టీలు అన్ని కూడా తీవ్రంగా ఖండిస్తున్నాయి. ప్రజలు, ప్రజాస్వామికవాదులు కూడా ఖండించాల్సిందిగా మరొకసారి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.